పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, జూలై 22 దేవుని యొక్క వాక్యం ఆలకించాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఒక ప్రశ్న: ప్రభు కొరకు మాట్లాడే, ప్రభు కొరకు పరిగెట్టే జీవితం మనకుందా అని ప్రశ్నించుకుంటే బైబిల్ నుండి అయితే చాలా ఉంటాయి. వ్యక్తిగతంగా మనం గమనించుకుందాం. ప్రభు కొరకు నేను పరిగెట్టగలుగుతున్నానా? ప్రభువును చూడాలని, ప్రభువును అందించాలని, ప్రభుతో జీవించాలని, ప్రభువే నాకు శాశ్వతమని, ప్రభువుకి నేను సాక్ష్యంగా ఉండాలని మనం ఏమాత్రం పరిగెట్టగలుగుతున్నామా? ప్రియ సహోదరులు గమనించండి, మన జీవితంలో వ్యక్తిగతంగా అనేక విషయాల గురించి మనం పరిగెడుతూ ఉంటాము. కానీ ఇక్కడ యేసు ప్రభు కొరకు పరిగెట్టిన గొప్ప స్త్రీలలో అందరిలో ఎవరు అంటే మగ్దలా మరియమ్మ అనేటువంటి ఒక స్త్రీ నిలుస్తూ ఉంది. మగ్దలా మరియమ్మ గమనించండి, ఆదివారం సమయాన్న ఆమె తెల్లవారుజామున ఆమె యేసు ప్రభు భౌతిక దేహాన్ని చూడాలని సమాధి దగ్గరికి వెళ్తూ ఉంది. ఈ సమాధి దగ్గరికి వెళ్ళే సమయాన ఆమెకు అనుభవం ఎదురవుతున్న చేదు అనుభవం ఏంటంటే ఏడుస్తూ ఉంది. ఎందుకు? యేసు ప్రభు సమాధి ఎక్కడా అని, యేసు ప్రభు దేహం ఎక్కడా అని, యేసు ప్రభు ఇదిగో నా ప్రభువుని ఎక్కడ పెట్టాను కదా, ఈ సమాధిలో పెట్టాను కదా, యేసు ప్రభు ఎక్కడా అని ఏడుస్తున్న సమయాన్ని ఆమెకు ఇదిగో ఏడుస్తున్న జీవితము, పోగొట్టుకున్న ప్రభువుని, ఇదిగో కనబడలేని ప్రభువుని అనేటువంటి ఈ విషయాలను అన్నింటినీ కూడా తన బాధను అంతా కూడా దిగమింగుకొని, ఇక ప్రభువు నాకు కావాలి, ప్రభువుని ఎలాగైనా చూడాలి, నా ప్రభు శరీరాన్ని ముట్టుకోవాలంటే ఆనందమైన గడియలు అడుగు పెట్టాలన్నటువంటి బాధను, ఆ యొక్క కష్టానంతటిని కూడా ఈ ఏడుస్తూ ఆమె మాట్లాడుతూ ఉంది. ప్రియ సహోదరులు గుర్తుంచుకోండి, మన జీవితంలో కూడా ప్రభువుతో నడవాలని, నిలవాలని, నిలబడాలని, జీవించాలని, ఎదగాలని అనేక సమయాలలో మనం ప్రభుతో వెళ్తూ ఉంటాం. గమనించండి, ఎంతవరకు నిలబడుతూ ఉన్నాం, ఎంతవరకు ముందుకు రాగలుగుతున్నాము, ఎంతవరకు కష్టపడి ఇదిగో నా ప్రభు నేను కనుగోవాలి, నా ప్రభుతో నేను జీవించాలి, ఎంతవరకు ఉంటున్నాము. పరిగెట్టే వారికి ఆయన దొరుకుతారు, నన్ను వెతుకు వారికి నేను వారికి దొరుకుతానని మాట గుర్తుంచుకోండి. నన్ను వెతుకు వారు ఎవరు వెతకాలి? నాకు నా ప్రభువు కన్ను వెతకాలి, నా ప్రభువుతో నేను ఉండాలని వెతకాలి, నా ప్రభుతో నేను జీవించని వెతకాలి. ఈ విధంగా వెతికిన గొప్ప స్త్రీలందరిలో ఎవరు అంటే మగ్దలా మరియమ్మ. అందుకే ఈనాడు సువిశేష వాక్యంలో చక్కనైన మాట ఏమిటంటే, యోహాను శుభవార్తలో 20 అధ్యాయంలో 18 వచనం ప్రకారం చదువుకుంటే ఆమె పలుకుతున్న స్పష్టమైన మాట, ఆనందమైన మాట ఏంటంటే, నేను ప్రభువును కనుగొంటుని అని. అంటే నా జీవితంలో ఇంతవరకు పోగొట్టుకున్న ఈ జీవితం అంతా కూడా, ఈ ప్రపంచంలో ఉన్నదంతా కూడా ఇక నేను పొందిన ఆనందం ఏమిటి అంటే నేను ప్రభువును కనుగొన్నాను. ఎలా కనుగొన్నాను? ఆయన తిరిగి లేచినటువంటి మాటను ఇదిగో స్పష్టంగా నేను విని ఆయన చూడగలిగానంటే ఈ ఆనందమైన విషయాన్ని ఆమె అందరికీ అందిస్తూ ఉంది. ఇదిగో నేను ప్రభువును కనుగొన్నానని. ప్రియుల సహోదరులారా, చనిపోయిన వారికి ఇక ఏమీ ఆ జవాబు చెప్పలేకపోవచ్చు, కానీ బ్రతికున్న వారు మాత్రము ఇక్కడ జవాబు చెప్పగలుగుతారు. ఇక్కడ మగ్దలా మరియమ్మ జీవముతో ప్రభును చూడాలని, ప్రభుతో ఉండాలని, ప్రభును తాకాలని, ప్రభు దగ్గర ఉండాలన్న విషయాన్ని ఆమె గుర్తించుకొని సమాధి దగ్గరికి వెళ్ళి పరిగెట్టుకొని తిరిగి వచ్చి ఈ బాధనంతా కూడా ఇదిగో ప్రభు నాకు కనుగొని, ప్రభు నన్ను వెతికారు, ప్రభు నన్ను నాకు దొరికారు, ప్రభు నేను కనుగొంటున్నానన్న ఆనందాన్ని అందరికీ అందిస్తూ బోధిస్తూ ఉంది. ఈరోజు నీవు నేను కూడా మగ్దల మరియమ్మ వలె జీవించగలగాలి. నేను ప్రభువును కనుగొంటిని. ఎవరా ప్రభువు? మంచి కాపరైన ప్రభు. ఎవరా ప్రభువు? నన్ను ప్రేమిస్తున్న ప్రభు, నన్ను ఆదుకుంటున్న ప్రభు, నన్ను నడిపిస్తున్న ప్రభు, నన్ను ఓదారుస్తున్న ప్రభు, నాతో ఉంటున్న ప్రభు. ఈ ప్రభువుని కనుగొని నిజ జీవితంలో ప్రభుని అందించగలగాలి. మగ్దల మరియమ్మ తన బాధను మొత్తము కూడా ఏడుస్తూ అక్కడ విడిచిపెట్టి ఇక నేను ప్రభుని కనుగొన్న ఆనందాన్ని శిష్యులందరికీ అందిస్తూ ఉంది. ప్రియ సహోదరులారా, నీ బాధను పోగొట్టాలంటే ముందు ప్రభుని వెతుకు. నీ జీవితం మారాలంటే ముందు ప్రభువుని వెతుకు. నీ జీవితమే విజయం వైపు నడిపింపబడాలంటే ప్రభుని వెతుకు. ఆమేన్. God bless you.